అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఏపీలో 99,000 కోట్ల మద్యం వ్యాపారం జరిగితే 18,000 కోట్ల నిధుల దుర్వినియోగం జరిగిందని, 4,000 కోట్లు గత వైసీపీ ప్రభుత్వం దేశాన్ని దాటించిందని నిన్న పార్లమెంట్ సాక్షిగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఈ రోజు ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి కొన్ని పత్రాలను హోంమంత్రి అమిత్ షా కూడా సమర్పించడం జరిగింది. జగన్ చిట్టానే లావు శ్రీకృష్ణదేవరాయలు అమిత్ షా ముందుంచారని కొన్ని ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది, దీని గురించి చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు senior journalist BV Srinivasarao sir. నమస్తే.
నమస్తే.
ఏపీతో పోల్చుకుంటే ఢిల్లీ మద్యం కుంభకోణం నీటి బుట్టంత అని నిన్న పార్లమెంట్ సాక్షిగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపించడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే హోంమంత్రిని కలవటం, కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు ఆయనకు సమర్పించడం, అసలు ఏం జరగబోతుంది, ఎలా చూడాలి సార్?
నిన్న కృష్ణదేవరాయలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, లోక్సభలో మాట్లాడటం, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ గురించి పార్లమెంట్లో డిస్కషన్, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ 1000 రెట్లు పెద్దదని, అది కేవలం 100 కోట్లకే 17 మందిని అరెస్ట్ చేశారు, ఒక 170 సెల్ ఫోన్లు వాళ్ళు పగలగొట్టారు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రి, ఒక ముఖ్యమంత్రి కూతురు, ఆడిటరు, అనేక మంది దానికి జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి తీహార్ జైల్లో. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ పట్ల ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ పట్ల మరో రకంగా, ఎందుకు ఇంత అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి ఆధారాలన్నిటితో సహా 24 గంటలు కాకుండానే కృష్ణదేవరాయలు అమిత్ షాని కలవడం, కేంద్ర హోంశాఖ దృష్టికి మొత్తం ఈ ఆధారాలన్నీ సబ్మిట్ చేయటం. మనం నిన్న చూసాం, ఏంటి సునీల్ రెడ్డే ట్రాన్స్పోర్టర్ అని. అసలు ఈ సునీల్ రెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డికి సునీల్ రెడ్డికి మధ్య బంధం ఏంటి? గతంలో సిబిఐ 12 ఛార్జ్ షీట్లు, ఈడీ 9 ఛార్జ్ షీట్లు, అప్పట్లో జరిగినటువంటి మనీ లాండరింగ్, వాటన్నిటి వెనుక కూడా మనీ ట్రాన్స్పోర్టర్ ఈ సునీల్ రెడ్డే. అప్పుడున్నటువంటి సునీల్ రెడ్డి పేరు మళ్ళీ ఇంకోసారి కొత్తగా తెరపైకి కృష్ణదేవరాయలు తీసుకొచ్చిన విధానం, 4,000 కోట్లు మనీ లాండరింగ్ జరిగిందని, ఏది మొత్తం అంతా వీళ్ళు తీసుకున్న డబ్బంతా క్యాష్ రూపంలో. మీరు అన్నారు ఇందాక 1,00,000 కోట్ల మద్యం అమ్మితే 99,400 కోట్లు క్యాషే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కేవలం 600 కోట్లు మాత్రమే అన్నమాట.
అవును, 600 కోట్లు డిజిటల్ పేమెంట్స్ మాత్రం.
అంటే ఏ విధంగా ఈ క్యాష్ ఇక్కడ మనీ కలెక్టర్ అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ కాదు, మళ్ళీ కలెక్షన్ ఏజెంట్ అనమాట. మనీ కలెక్షన్ ఏజెంటు, తర్వాత మనీ ట్రాన్స్పోర్టరు, తర్వాత మనీ కోఆర్డినేటరు, ఏడంచెల వ్యవస్థగా ఏది ఐదో అంచెల్లో ఉన్నది కసిరెడ్డి రాజు అని విజయసాయిరెడ్డి కూడా చెప్పాడు గతంలో, కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. అతను IT సలహాదారుగా పెట్టుకోవటం ఏంటి జగన్మోహన్ రెడ్డి? అతను ఈ మద్యం ముడుపులు వసూళ్ళు ఏంటి, రోజుకి 2 కోట్లు చొప్పున వసూలు చేశారని. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఆ డబ్బు లెక్క పెట్టడానికి 29 కౌంటింగ్ మిషన్లని, 200 మంది సిబ్బంది, ప్రతిరోజు 200 మంది 29 కౌంటింగ్ మిషన్ల పైన లెక్కలు వేయడం అంటే అసలు ఏం జరిగింది 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో? ఆ డబ్బంతా ఎటుపోయింది? ఇవాళ కృష్ణదేవరాయలు స్పష్టంగా చెప్పాడు, ఏంటి సూట్ కేసు కంపెనీల ద్వారా ఆ డబ్బు 4,000 కోట్లు, సునీల్ రెడ్డే 2,000 కోట్లు దుబాయ్కి ఆ మనీ లాండరింగ్ చేశాడంటే గతంలో మనీ లాండరింగ్ గుర్తొచ్చింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి పైన ప్రధాన ఆరోపణలు ఈడీ, ఇవాళ మళ్ళా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి పైన ఈడీ రాబోతోందా? గతంలో ఈడీ మనం చూసాం 9 ఛార్జ్ షీట్లు, జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ అప్పుడు జప్తు కూడా జరిగింది. అంటే అప్పుడు 6 దేశాలతో money laundering, Britain, Hong Kong, British Virginia Islands, లేకపోతే ఇంకా మారిషస్, లగ్జెంబర్గ్, 6 దేశాలకి అప్పట్లో సిబిఐ లెటర్ ఆఫ్ రోగేటరీస్ పంపింది, LORs.
Okay.
అంటే ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇంకా దుబాయ్తో సహా ఏ ఏ దేశాలకి డబ్బు వెళ్ళింది మనం చూసాం. America Eastern court, New York Eastern court Jaganmohan Reddy మీద ధ్వజమెత్తిన పరిస్థితి. అదానీ ముడుపులు 1750 కోట్లు ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఇచ్చారని, ఆంధ్రప్రదేశ్ సీఎంగా జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్లు ముడుపులు ఇవ్వడం కోసం అమెరికా బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకున్నారని. అసలు ఇదెక్కడి కోణం? మనం అవినీతిలో కనీ విని ఎరుగని కోణాలు. ఒక నాయకుడికి లంచం ఇవ్వడం కోసం విదేశాల్లో బ్యాంకుల దగ్గర లోన్లు తీసుకున్నారంటే వీటన్నిటిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించాల్సిన బాధ్యత అమిత్ షా పైన, కేంద్ర హోంశాఖ పైన, ప్రధాని నరేంద్ర మోడీ పైన ఉన్న నేపథ్యంలో నిన్న మరి కృష్ణదేవరాయలు అమిత్ షాతో భేటీ, ఈరోజు వచ్చి మళ్ళా కృష్ణదేవరాయలు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారని, అమిత్ షాతో తన భేటీ గురించి అక్కడ ఆయనకి ఇచ్చినటువంటి ఫిర్యాదులు, ఆయన యొక్క రెస్పాన్స్, ఇదంతా మరి కృష్ణదేవరాయలు ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇవాళ మళ్ళా బ్రీఫింగ్ ఇవ్వడం. అంటే రజనీ జగన్మోహన్ రెడ్డి కందిరీగల తుట్టిని కదిలిచ్చిందా? అంటే రజనీ వేసిన రాయి ఇవాళ రజనీని కుట్టకుండా జగన్మోహన్ రెడ్డినే కుట్టే పరిస్థితి. ఎందుకంటే అనవసరంగా కృష్ణదేవరాయల్ని కెలుక్కున్నట్టు అయింది కదా. ఇప్పుడు రజనీ పైన అవినీతి కేసులు, అక్రమ వసూళ్ళు, అదేంటి మన Stone crushers, Balaji stone crushers వాడి దగ్గర నువ్వు 2 కోట్లు తీసుకోవటం ఏంటి? నీ మరిది గోపి 10 లక్షలు తీసుకోవటం, జాషువాకి 10 లక్షలు ఇప్పించడం ఏంటి? ఆ 2 కోట్లు 20 లక్షలు ఈ కేసులు నువ్వు అనవసరంగా ఇప్పుడు కృష్ణదేవరాయల మీద.
అయితే మీరు అన్నట్టు నిజంగానే విడదల రజని కృష్ణదేవరాయలని ఆ గెలుక్కునే పరిస్థితి వస్తే అసలు విడదల రజని టార్గెటెడ్ గా ముందుకు వెళ్ళాలి తప్ప మరి ఈ మద్యం కుంభకోణం గురించి ఈ కూపీ లాగే పని ముందు నుంచే చేస్తున్నారు అనుకోవడం
అంటే రజనీ వెనక ఉండి ఆడిచ్చింది ఎవరు?
ఓకే.
రజనీ ఇవాళ కృష్ణదేవరాయల్ని టార్గెట్ ఎందుకు చేసింది? రజనీ కృష్ణదేవరాయల్ని టార్గెట్ చేయటం వెనక ఉన్నటువంటి ఆ అజ్ఞాత శక్తి ఎవరు? ఆ ఆలోచన రజనీకి ఇచ్చింది ఎవరు? ఇప్పుడు ఇదంతా సజ్జల రామకృష్ణారెడ్డి. అంటే లింకులు ఎలా ఎస్టాబ్లిష్ అవుతున్నాయనేది ఇక్కడే విషయం అనమాట. ఇప్పుడు అటు చేసి ఇటు చేసి ఇప్పుడు ఎవరి లింకు కదిలింది, ఎవరు డొంక కదులుతోంది? సునీల్ రెడ్డి దగ్గరికి వచ్చిందంటే ఇప్పుడు సునీల్ రెడ్డి ఎక్కడున్నాడు? అసలు ఈ సునీల్ రెడ్డి ఎవరు? ఇప్పుడు నర్రెడ్డి సింగారెడ్డి, నర్రెడ్డి సునీల్ రెడ్డి, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి బినామీలు. రాజశేఖర్ రెడ్డి హయాంలోనే వీళ్ళు మనం చూసాం. అక్కడ మైనింగ్లో అక్రమాలు కావచ్చు, అసలు ఆ తీస్తా హిమాచల్ ప్రదేశ్ అక్కడ పవర్ ప్లాంట్ పెట్టించడం వెనుక ఇది ఇవాళ బంధం కాదు. ఏంటి వీళ్ళ మధ్య వీళ్ళు బంధుత్వం కూడా ఉందని అంటున్నారు. భారతి మేడంకి అతనేదో బంధువు అంటున్నారు. ఆ సునీల్ రెడ్డి ఇవాళ అరెస్ట్ తప్పదా? సునీల్ రెడ్డి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? అంటే ఇప్పుడు సిఐడి దర్యాప్తు చేస్తున్నటువంటి, ఏసీబీ దర్యాప్తులో ఉన్నటువంటి లిక్కర్ స్కాములు సిబిఐ టేకప్ చేయబోతోందా?
ఓకే.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిర్ణయం ఎలా ఉండబోతోంది? జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ ఇవాళ సిబిఐ కన్సర్న్లో ఉందా? ఇప్పుడు ఈడీ ఎంటర్ అవుతుందా? ఎందుకంటే ఈడీ ఎంటర్ అవ్వాలా? ఏది మరి 4,000 కోట్లు దుబాయ్కి మరి మీరు వీళ్ళు మనీ లాండరింగ్ చేసినప్పుడు చిన్న చిన్న డబ్బుల విషయంలోనే ఏదో మనం చూసాం, ఏదో జ్యువెలరీ షాప్ వాడో లేకపోతే ఎవడో క్లాత్ మర్చెంటో ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళ పైన ఈడీ దాడులని, మద్రాసులో ఈడీ దాడులని, పారిశ్రామికవేత్తలపైన ఇన్ని దాడులు చేసిన నేపథ్యంలో ఈడీ ఎక్కడ 100 కోట్లు 50 కోట్లు పట్టుబడ్డ ఈడీ వచ్చి వాళ్తున్నప్పుడు మరి 4,000 కోట్లు మనీ లాండరింగ్, అందులో కూడా 2,000 కోట్లు ఇతను తీసుకెళ్ళాడు, పలానా దేశానికి తీసుకెళ్ళాడు అని ఇస్తున్న దాంట్లో దుబాయ్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న లింకులేంటి? ఇప్పుడు 2,000 కోట్లేనా తీసుకెళ్ళింది, ఇంకా ఎన్ని వేల కోట్లు తీసుకెళ్లారు? అంటే ఈ రేపు ఈ మనీ లాండరింగ్ చేసి విదేశాలకు తీసుకుపోయిన డబ్బంతా మళ్ళీ ఎలక్షన్ నాటికి ఇక్కడ డంప్ చేస్తారా?
రేపొద్దున ఓట్లు కొనుగోళ్ళకి ఈ డబ్బు మళ్ళా వినియోగిస్తారా? అంటే ఇవాళ బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అవినీతి కుంభకోణాలని ఒక లాజికల్ ఎండ్ గనక తీసుకురాకపోతే నీకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం చెరిగిపోతుంది, దర్యాప్తు సంస్థల యొక్క విశ్వాసం సన్నగిల్లుతుందన్నమాట.
ఇక్కడ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మిథున్ రెడ్డి వ్యవహారం కొంత చర్చనీయాంశంగా మారింది. సిఐడి ఆ ఛార్జ్ షీట్ లో తన పేరే లేదు, తన నిందితుడిగా చేర్చలేదని, కానీ తను మాత్రం ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయటం, ఈ వ్యవహారం ఇదే మద్యం కుంభకోణంలో దాన్ని ఎలా చూడాలి సార్?
మిథున్ రెడ్డి ఆయన ఏంటి 6వ అంచె, 6th stage అనమాట. ఇప్పుడు 5వ అంచెలో కసిరెడ్డి రాజు ఉంటే కసిరెడ్డి రాజు నుంచి ఎవరికి అందుతున్నాయా ముడుపులు? ఏదో పెద్దరెడ్డి కొడుకు అని అన్నారు. ఆ పెద్దరెడ్డి అంటే ఆయనే అనమాట. ఏది పెద్దారెడ్డి కొడుకు ఎవరు? పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఎందుకంటే మిథున్ రెడ్డి ప్రత్యక్ష పాత్ర, ఏది డిస్టిలరీలు కబ్జా చేశాడని, ఆ ఎస్పీ రెడ్డి డిస్టిలరీ ఆయనే హస్తగతం చేసుకుని అక్కడ ఈ మందు తయారీ. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి దీనికి రివర్స్ అనమాట. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటి? ప్రభుత్వం తయారీ, ప్రభుత్వం అమ్మకాలు ఉన్న ఆ పాలసీని మార్చాడు కేజ్రీవాల్. మార్చి ఏం చేశారు? ప్రైవేటైజ్ చేశారు. ప్రైవేటైజ్ చేసినప్పుడు వీటన్నిటిని సిండికేట్ చేశారు. ఆ సౌత్ గ్రూప్ అని చెప్పి ఏర్పాటు చేసుకోవటము, ఇప్పుడు కవిత లేకపోతే మాగుంట రాఘవ వీళ్ళందరి పేర్లు అందులో వచ్చిన దాంట్లో ఆ చిన్న స్కామ్లోనే 17 మందిని అరెస్ట్ చేశారే. అసలు ముఖ్యమంత్రులు అరెస్ట్, మాజీ ముఖ్యమంత్రులు, మరి ముఖ్యమంత్రి కూతురు అరెస్ట్, ఉప ముఖ్యమంత్రి అరెస్ట్, ఇంత జరిగినప్పుడు ప్రజలకి విశ్వాసం వచ్చింది. ఏది? ప్రభుత్వం పైన అసలు సహించదు బీజేపీ ప్రభుత్వం అవినీతిని. వాళ్ళు బీఆర్ఎస్ పైన కేసీఆర్ పైన చేసిన ఆరోపణలేంటి? అసలు బీఆర్ఎస్కు కొత్త ఎబ్రివేషన్ ఇచ్చారు, భ్రష్టాచార రాష్ట్ర సమితి అన్నారు. అవినీతి కుంభకోణాల్లో మునిగే కదా కేసీఆర్ని తెలంగాణ ప్రజలు ఓడించింది.
రైట్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి భ్రష్టాచార్ మీ కళ్ళకి కనపడటం లేదా? వాళ్ళ ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది.
చూడాలి. ఇప్పుడు పార్లమెంటు సాక్షిగా జగన్ చిట్టా మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి పలు డాక్యుమెంట్లు అమిత్ షాకు అందించడం జరిగింది. అమిత్ షా నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందో, ఈ మద్యం కుంభకోణంపై ఎలాంటి విచారణకు ఆదేశిస్తారో వేచి చూడాలి. Thank you sir.
నమస్తే.